నమస్తే, welcome to fast news. నేను మీ యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు మరోసారి వేడెక్కాయి. వైసీపీ అధికార ప్రతినిధి ప్రముఖ యాంకర్ శ్యామల తాజాగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్, హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణలు లక్ష్యంగా చేసుకుని తీవ్ర విమర్శలు చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పవన్ కల్యాణ్ ప్రజలకు అందుబాటులో ఉండడం లేదని, బాలకృష్ణ తన నియోజకవర్గ అభివృద్ధిని పట్టించుకోవడం లేదని ఆమె ఆరోపించారు. శ్రీ సత్యసాయి జిల్లాలో జరిగిన ఒక కార్యక్రమంలో పాల్గొన్న శ్యామల ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ తీరుపై తన నిరసనను వినూత్నంగా తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ గారు ఎక్కడైనా కనిపించారా అని రాసి ఉన్న ప్లకార్డులను ఆమె ప్రదర్శించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో అనేక అంశాలపై గలమెత్తిన పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కల్యాణ్ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల మధ్యకు రావడం లేదని శ్యామల విమర్శించారు. ఆయన ఎక్కడున్నారో చెప్పాలంటూ నిలదీశారు. ఈ వ్యాఖ్యలు, ప్లకార్డు ప్రదర్శన ఇప్పుడు సోషల్ మీడియాలో విస్తృతంగా చర్చనీయాంశమయ్యాయి. ఇక బాలకృష్ణ పైన శ్యామల ఘాటు వ్యాఖ్యలు చేశారు. రాష్ట్రంలో కూటమి నాయకులది గెలుపు కానే కాదు, అదంతా మాయా అని ఆమె అన్నారు. హిందూపురంలోని ఓ పోలింగ్ కేంద్రంలో వైసీపీకి కేవలం ఒక్క ఓటు మాత్రమే రావడం బాలకృష్ణ గెలుపు ఎంత కృత్రిమమో తెలియజేస్తుందని కూడా ఆమె ఆరోపించారు. బాలకృష్ణది అసలు గెలుపే కాదు అని శ్యామల స్పష్టం చేశారు. మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ హిందూపురంలో అభివృద్ధి మాత్రం జరగలేదని ఆమె దుయ్యబట్టారు. హిందూపురంలో డిగ్రీ కళాశాల కేవలం బోర్డుకే పరిమితమైంది, క్లాసులు జరిగే పరిస్థితి లేదు అని తెలిపారు. బాలకృష్ణ ఎక్కువగా సినిమా షూటింగ్లతో బిజీగా ఉంటూ ఆరు నెలలకు ఒక్కసారి మాత్రమే హిందూపురం వస్తారని, నియోజకవర్గ సమస్యలను పట్టించుకోరని శ్యామల ఆరోపించారు.
ఎక్కడైనా కనబడితే కొంచెం దయచేసి తెలియజేయగలరు. కనబడుట లేదు. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పీఠాపురం పీఠాధిపతి పవన్ గారు మిస్సింగ్. గత ఐదేళ్లు పనిచేస్తే ఈ రోజున ఉన్న నాయకులు ఏం చెప్తున్నారండి? కేవలం మాటలు చెప్తున్నారు. ఉదాహరణకి హిందూపూర్ తీసుకుందాము. వరుసగా మూడు సార్లు గెలిచాను అని చెప్పుకునేటువంటి నందమూరి బాలకృష్ణ గారు ఎన్నాళ్ళు కనబడతారండి ఇక్కడ నియోజకవర్గంలో? ఆ ఒక్కసారి కూడా ఏ ఓపెనింగో ఏదో ఉంటే రావడం, కాసేపు అలా మొహం చూపించి వెళ్ళిపోవడం. ఇక్కడ జరిగే సమస్యల గురించి ఆయనకి ఏం తెలుసు? ఇక్కడ జరుగుతున్న సంగతులు ఆయనకి ఏం తెలుసు? దాని మీద ఆయన ఎలాంటి బాధ్యత వహిస్తారు? అసలు ఒక ప్రభుత్వ డిగ్రీ కళాశాల హిందూపూర్, ఇది బోర్డు మాత్రమే కనబడుతున్న పరిస్థితి కొన్ని సంవత్సరాలుగా, అవునా కాదా? కాలేజ్ స్టార్ట్ అయిందా అండి? దయచేసి చెప్పాలి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరన్నా. మొదలైందా ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఏమన్నా మొదలైందా? కేవలం ఈ యొక్క బోర్డు మాత్రం కనబడుతోంది అంతే. మరి మూడు సార్లు వరుసగా ఎమ్మెల్యేగా గెలిచారు, మూడైదులు పదిహేను సంవత్సరాలు ఒక కాలేజీని మొదలెట్టలేకపోయిన ఒక ఎమ్మెల్యేగా ఆయన ఉంటే ఎంత, లేకపోతే ఎంత?
గత ఎన్నికల్లో చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు, ఇన్ని స్థానాలు వచ్చాయి అన్ని స్థానాలు వచ్చాయని. నిజంగా వాళ్ళు గెలిచిన గెలుపు ఎలాంటి గెలుపో హిందూపూర్ నియోజకవర్గమే ప్రజలందరికీ తెలియజేసిందండి. ఒక్క బూతులో ఒక్క ఓటు కానీ నేను ఎరిగామండి ఎప్పుడైనా ఇది? దీన్ని బట్టి అర్థమవుతోంది వాళ్ళు గెలిచిన గెలుపు ఎలాంటి గెలుపు. మీ నియోజకవర్గమే ప్రూవ్ చేసింది వాళ్ళు గెలిచిన గెలుపు ఇది అని రాష్ట్ర ప్రజలందరికీ కూడా. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇది ప్రజలు ఇచ్చిన తీర్పు కాదు, ఈవీఎంల వల్ల గెలిచిన గెలుపు అది ప్రజలందరికీ కూడా మళ్ళీ మనం గుర్తు చేయాల్సిన పరిస్థితి. అలాగే ఇంకొక ప్రముఖ నాయకుడు ఉన్నారు, ఈయన ఎక్కడైనా కనబడితే కొంచెం చెప్పరా మీరు నాకు? ఎక్కడైనా కనబడితే కొంచెం దయచేసి తెలియజేయగలరు. కనబడుట లేదు. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పీఠాపురం పీఠాధిపతి పవన్ గారు మిస్సింగ్. రాష్ట్రంలో అయితే అంటే రాష్ట్రంలో జరిగేవి ఈయనకి కనబడట్లేదు, ఆయన రాష్ట్ర ప్రజలు ఎవరికి కనబడట్లేదు. మళ్ళీ గొప్పగా నిన్న ఒక నివేదిక ఇచ్చారంట, రాష్ట్రంలో మొత్తం ఈ సంవత్సరంలో వాళ్ళు చేసిన మంచి కార్యక్రమాలన్నీ నివేదికలు ఇచ్చి సమీక్షలు చేసుకున్నారట. అది చాలా గొప్పగా రిలీజ్ చేసుకున్నారు వాళ్ళు. వాళ్ళు నిజంగా నివేదికలు ఇవ్వాలంటే ఎలక్షన్ల రిజల్ట్లు వచ్చిన తర్వాత హిందూపూర్ లో జరిగిన మొట్టమొదటి ఆడపిల్లపై జరిగిన అఘాయిత్యం దగ్గర నుంచి మొన్నటికి మొన్న చెట్టు కట్టేసి కొట్టిన మహిళపై జరిగిన దారుణం వరకు ఎన్ని ఆడపిల్లల జీవితాలపై వాళ్ళు నివేదికలు ఇవ్వాలండి? ఎన్ని కుటుంబాలపై వాళ్ళు నివేదికలు ఇవ్వాలి? ఎంతమంది నిరుద్యోగుల కన్నీళ్లపై వాళ్ళు నివేదికలు ఇవ్వాలి?